దేశంలో ఎన్నో రాజకీయ కుటుంబాలు చట్టసభలకు ప్రాతినిధ్యం వహించాయి. అయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గానికి చెందిన భూమా కుటుంబానికి అరుదైన గౌరవం దక్కింది. ఒకే కుటుంబంలో ఇప్పటికీ నలుగురు శాసనసభ్యులుగా పనిచేసిన ఘనత దక్కింది. ఈ నెల 23వ తేదీ జరిగే ఉప ఎన్నికలలో విజయం సాధిస్తే భూమా brahmananda reddy అదే కుటుంబంలో 5వ ఎమ్మెల్యేగా చట్టసభల రికార్డులో నమోదు కానున్నారు. 1989లో జరిగిన సాధారణ ఎన్నికలలో భూమా కుటుంబానికి చెందిన భూమా వీరశేఖర్ రెడ్డి మొదటిసారి శాసనసభకు గెలుపొందారు. ఆయన 1991లో మరణించటంతో ఆయన స్థానంలో భూమా నాగిరెడ్డి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి చెందిన ఉప ఎన్నికలలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంపై విజయం సాధించి అరుదైన రికార్డులను నెలకొల్పారు. ఆ తరువాత 1996లో భూమా నాగిరెడ్డి శాసనసభ్యుడిగా కొనసాగుతూ ప్రధాని పివి నరసింహారావుపై పోటీ చేయాల్సి వచ్చింది. దీంతో ఆళ్లగడ్డ అసెంబ్లీకి రాజీనామా చేశారు. దీనికి ఉప ఎన్నిక జరగ్గా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి ఒకే కుటుంబంలో మూడవ వ్యక్తిగా ఎమ్మెల్యే అయిన ఘనత దక్కించుకున్నారు. ఆ తరువాత 2014లో జరిగిన ఎన్నికలలో శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డ అసెంబ్లీకి వైకాపా అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దీంతో 2015లో జరిగిన ఉప ఎన్నికలలో ఆమె కుమార్తె భూమా అఖిలప్రియ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అఖిలప్రియ ఎన్నికలతో ఒకే కుటుంబంలో ఎమ్మెల్యే అయిన వారి సంఖ్య 4కు చేరుకుంది. ప్రస్తుతం nandyal mla భూమా నాగిరెడ్డి మృతితో జరుగుతున్న ఉప ఎన్నికలలో భూమా కుటుంబంలో మొదటి ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి కుమారుడు ఉప ఎన్నికలలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈయన గెలుపొందితే 1989 నుంచి 2017 వరకు 3 దశాబ్దాల చరిత్రలో 5వ వ్యక్తిగా ఒకే కుటుంబం నుంచి ఎన్నికైన ఘనత భూమా బ్రహ్మానందరెడ్డికి దక్కుతుంది. ఈ పరిస్థితి ఇలా ఉంటే ఇదే కుటుంబానికి చెందిన ఎస్వి సుబ్బారెడ్డి కుటుంబీకులు కూడా ఇరువురు ఎమ్మెల్యేలు అయ్యారు. ఎస్వి సుబ్బారెడ్డి ప్రస్తుత కర్నూలు ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డిలు అఖిలప్రియ, బ్రహ్మానంద రెడ్డిలకు తాత మేనమామలు అవుతారు. వీరిద్దరిని కలుపుకుంటే మొత్తం భూమా ఎస్వి కుటుంబాల నుంచి 7 మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికైన ఘనత దక్కించుకుంటారు.
హాయ్ వ్యూయర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.